Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Red book reverse కొట్టిందా? లోకేష్ ఆ పేరెత్తితే ఒట్టు. కూటమి ప్రభుత్వంలో తరచూ వినిపించే పేరు రెడ్ బుక్. ఇటు అధికార పక్షమైనా అటు విపక్షమైనా సరే నిత్యం రెడ్ బుక్ పేరుతోనే రాజకీయాలు చేస్తున్నాయి. విమర్శలు ప్రతి విమర్శలతో రెడ్ బుక్ను నిత్యం హాట్ టాపిక్ అంశంలా ట్రెండింగ్లో ఉంచుతున్నాయి. గత ప్రభుత్వంలో కూడా ఈ రెడ్ బుక్ ప్రస్తావనే కూటమి కార్యకర్తలను ఉర్రూతలూగించింది. అప్పటి అధికార పార్టీపై వెన్ను చూపని పోరాటానికి చుక్కానిలా పనిచేసింది రెడ్ బుక్. తన యువగళం పాదయాత్రలో రెడ్ బుక్ సృష్టించిన ప్రస్తుత మంత్రి లోకేష్ అప్పట్లో చెప్పినట్లే గత పద్నాలుగు నెలలుగా రెడ్ బుక్ పవర్ ఏంటో చూశారు. అయితే కొద్ది రోజులుగా మంత్రి లోకేష్ నోటి నుంచి రెడ్ బుక్ ప్రస్తావన ఆగిపోయింది. గతంలో ఎక్కడికి వెళ్ళినా రెడ్ బుక్లో ఫలానా పేజీ అమలవుతుందని చెప్పిన లోకేష్ ఇప్పుడు రెడ్ బుక్ ఊసే ఎత్తడం లేదని పరిశీలకులు గుర్తు చేస్తున్నారు. మంత్రి లోకేష్లో ఈ మార్పు రావడానికి కారణమేంటి? రెడ్ బుక్లోని రాసుకున్న పేజీలన్నీ పూర్తయ్యాయా అనే చర్చ జరుగుతోంది. యువగళం పాదయాత్ర సందర్భంగా తమకు ఎదురైన అనుభవాలతో రెడ్ బుక్ రాస్తానని అప్పట్లో లోకేష్ ప్రకటించారు. టీడీపీ కార్యకర్తలు, నాయకులను వేధించిన అధికారులు, పోలీసులు, వైసీపీ నేతల పేర్లు అందులో రాస్తానని, తమ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత రెడ్ బుక్లో పేర్లు ఉన్న ప్రతి ఒక్కరి తాట తీస్తానని, వడ్డీతో సహా చెల్లించేస్తామని అప్పట్లో చెప్పేవారు లోకేష్. అధికారంలోకి వచ్చాక చెప్పినట్లే పలువురు వైసీపీ నేతలపై కేసులు నమోదు చేయించగా అప్పట్లో తమకు వ్యతిరేకంగా పనిచేసిన అధికారులు, పోలీసులను పక్కన పెట్టారు. లోకేష్ విపక్షంలో ఉండగా రెడ్ బుక్ పేరు ఎత్తితే ఎగతాళి చేసిన వైసీపీ నేతలు తాము విపక్షంలోకి వెళ్ళాక రెడ్ బుక్ అంటే హడలిపోయే పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అరాచకంగా వ్యవహరిస్తోందని, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తోందని మండిపడింది. ఇక ఎన్నికలు జరిగిన నెల రోజుల్లోనే రెడ్ బుక్ వ్యతిరేకంగా దేశ రాజధాని ఢిల్లీలో మాజీ సీఎం జగన్ ఆధ్వర్యంలో ధర్నా చేసింది వైసీపీ. అంతేకాకుండా ప్రతి సందర్భంలోనూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ శాంతి భద్రతల సమస్య సృష్టిస్తున్నారని మండిపడుతోంది. అయితే విపక్ష విమర్శలను ఏమాత్రం లెక్క చేయని మంత్రి లోకేష్ తన పుస్తకంలో నెక్స్ట్ పేరు మీవే అంటూ కొందరు వైసీపీ నేతల అరెస్టులపై ముందే లీకులు ఇచ్చేశారు. తన పుస్తకంలో నెక్స్ట్ పేరు మీదేనంటూ కొందరు వైసీపీ నేతల అరెస్టులపై ముందే లీకులు ఇచ్చేవారు. ఈ క్రమంలో లోకేష్తో పాటు టీడీపీ కార్యకర్తలకు ప్రధాన టార్గెట్ అయిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, వైసీపీ సానుభూతి పరుడు బోరుగడ్డ అనిల్ వంటి వారి అరెస్టులు అయ్యాయని అంటున్నారు. ఇక మరో ప్రధాన టార్గెట్గా చెబుతున్న మాజీ మంత్రి kodali nani అరెస్టు కూడా పెండింగ్లో ఉందని అంటున్నారు. ఆయన అనారోగ్య కారణం వల్ల రెడ్ బుక్లో పేరు ఉన్నా ఆయన విషయంలో ముందుకు వెళ్లలేదని చెబుతున్నారు. ఇక ఎన్నికలు పూర్తయి పద్నాలుగు నెలలు కావడం, అరెస్టుల వల్ల కక్ష సాధిస్తున్నారనే అభిప్రాయం క్రమంగా వ్యాపిస్తుండటంతో ఇటీవల రెడ్ బుక్ ప్రస్తావన నిలిపివేసినట్లు చెబుతున్నారు. తరచూ జిల్లాల్లో పర్యటిస్తున్న మంత్రి లోకేష్ తన ప్రసంగాలలో రెడ్ బుక్ పై ఎలాంటి వ్యాఖ్యలు చేయకపోవడాన్ని పరిశీలకులు గుర్తు చేస్తున్నారు. గతంలో ఆయన మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా రెడ్ బుక్ ప్రస్తావన తెచ్చేవారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వేదికపై ఉన్నా సరే రెడ్ బుక్ కోసం ఒక్క మాట అయినా చెప్పేవారని, కానీ కొన్ని రోజులుగా ఆయన ఎక్కడా రెడ్ బుక్ మాట వినిపించకపోవడం చర్చకు దారితీస్తోంది. రెడ్ బుక్ పని పూర్తయిందని నిర్ణయానికి వచ్చారా, లేక రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ విపక్షం చేస్తున్న విమర్శలతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న అంచనాతో ఆ ప్రస్తావన తేవడం మానేశారో తెలియాల్సి ఉంది.